హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ గురు పుష్యమి యోగం అండి. ఈరోజు పౌర్ణమి కూడాను. జనవరి ఇరవై ఐదో తారీఖు అనుకునేసరికి నేను ఈ రోజు వీడియో రిలీజ్ చేయడానికి కూడా కారణం అదే. ఈ రోజు చేసే కొంచెం మంచి పనులైనా సరే, మనకి వృద్ధి కలగడానికైనా సరే ఇది ఈ రోజు చాలా ముఖ్యం అని అనుకుంటూ ఈ వీడియో పెడుతున్నాను, ఈ వీడియో యాడ్ చేస్తున్నాను. ఏంటంటే ఈ రోజు చేయవలసిన పనులు ఏంటని అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మనం బంగారం కంపల్సరీగా కొంటే మనకి వృద్ధిలోకి వస్తుందండి. మనం కొన్న బంగారం రెట్టింపు అవ్వాలన్నా సరే మనం కొన్ని రోజులు పాటిస్తే ఈ బంగారాన్ని మనం ఇంకా ఎక్కువ పొందగలం అని అనుకుంటూ మీకు నాకు తెలిసిన రెండు మొక్కలు ఇందులో షేర్ చేద్దామని ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నాను, ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. గురు పుష్యమి యోగం అనేసరికి ఎప్పుడు వస్తూ ఉంటది. నేను మొన్న కూడా మనం వ్లాగ్స్లో డిస్కషన్ చేసుకున్నాం కదా. ఇంతకు ముందు నేను ఒక పదిహేను రోజుల ముందు నేను చెప్పాను, బై గోల్డ్ టుడే అని వీడియో కూడా ఉంటది, కావాలంటే చూసుకోండి. అలాగే ఈ రోజు అయితే పౌర్ణమితో కూడిన గురు పుష్యమి యోగం ఇవాళ వచ్చిందండి. మొన్న అయితే మా మామగారు పండక్కి పదివేలు అయితే ఇవ్వడం జరిగింది కట్నం అయితే. అది వేస్ట్ చేయకుండా ఒక రెండు గ్రాములు అయితే బంగారం మేము కొనుక్కున్నాము. అదే కాకుండా మనం గురు పుష్యమి రో రోజు ఈ రోజు మనం కలిసి వచ్చిన రోజులు ఇలాంటప్పుడు మనం కొనుక్కుంటే ఆ డబ్బు అందరికీ పండక్కి మనకి కట్నాలు అవి అందుతూ ఉంటాయి కదా, కొత్త అల్లుళ్ళకైనా సరే పాత అల్లుళ్ళకైనా సరే. ఆ డబ్బుల్ని వేస్ట్ చేయకుండా ఈ రోజు మనం కొనడం వలన మన మన దగ్గర ఉన్న బంగారం రెట్టింపు అవుతుందని చెప్పి మనకు పూర్వం నుంచి వస్తున్నది. అది ఈ మధ్యన చాలా మంది ఫాలో అవుతున్నారండి. అప్పుడప్పుడు అంటే బంగారం అనేసరికి పెద్ద బడ్జెట్, మనకు అప్పటికప్పుడు డబ్బులు ఉన్నాయి, కట్నం డబ్బులతో అంటే మనకిచ్చిన ఈ పదివేలతో ఐదు వేలతో బంగారం వచ్చేస్తుందా అని చాలా మంది అనుకుంటారు కదా. అలా కాకుండా ఎంత వస్తే అంతే, ఒక గ్రామ్ అయినా సరే రెండు గ్రాములైనా సరే మనకి తోచిన బంగారం మన దగ్గర ఉన్న డబ్బుతో బంగారం కొనుక్కుని దాన్ని ఇలాంటి టైంలో అంటే ఒక్కొక్క ముహూర్తాలు బాగున్నది మనం చూసుకుని బంగారం కొనుక్కుంటే అది మనకి ఇంకా రెట్టింపు అవుతుందని చెప్పి ఒక నమ్మకం మనకి ఇది కదా. అలా నేను చేస్తూ నేను ఫాలో అవుతున్న పద్ధతి ఇప్పుడు మీకు షేర్ చేద్దామని ఈ నాలుగు మాటలు చెప్తున్నానండి. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు బంగారం అయితే రేట్లు అవి పెరిగిపోతున్నాయి అనుకుంటున్నాం, ఫ్యూచర్లో మనకి ఎలాగా అనుకుంటున్నాం కదా. ఇలాంటప్పుడు మనం కొంచెం కొంచెం ఇలా సేవ్ చేసుకున్న మనీ ఇలా బంగారం రూపంలో మనం కన్వర్ట్ చేసుకుంటే రాబోయే తరాలు అంటే మన పిల్లలకి ఆడపిల్లలకి అలా ఉండిపోతుంది కదా. అందులోనే ఇలాంటి మంచి టైంలో అంటే ఇలా గురు పుష్యమి యోగం అప్పుడు బంగారం ఎందుకు కొనాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఇప్పుడు చెప్దామని చెప్పి ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నానండి. అప్పుడైతే కొంచెం మా అమ్మగారు అయినా సరే మా ఏదైనా అశ్రద్ధ మూలాన కొంచెం అశ్రద్ధ చేశారండి. ఎప్పుడైనా కూడా మా తర్వాత కొనుక్కోవచ్చు తర్వాత కొనుక్కోవచ్చు అని అప్పుడున్న రేట్ల ప్రకారం అప్పటికి అది హై కదా. తర్వాత మన దగ్గరికి వచ్చేసరికి అలా ఉండకూడదని నేను కొంచెం ప్రయత్నిస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు చేసిన తప్పులు మళ్ళీ చేయకూడదు అని అనుకుంటూ ఇలాంటప్పుడు అంటే నా పెళ్ళైన దగ్గర నుంచి నేను అలవాటు చేసుకునేది, తర్వాత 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 ఇంక ఈ మంచి రోజులు కూడా తెలియడం, తర్వాత మనకి అక్షయ తిథి అనుకోవడం, తర్వాత పండగలు అనుకోవడం, కృష్ణాష్టమి అనుకోవడం, ఇలా మన దగ్గర ఉన్న డబ్బులతో ఒక్కొక్క గ్రామైనా రెండు గ్రాములైనా మనం పోగు చేసుకుంటే తర్వాత మనం అది పెద్ద వస్తువు కింద మార్చుకున్నప్పుడు మనకి ఈజీగా అయిపోతుందని ఒక నమ్మకం అండి. అంటే నేను ఫాలో అయింది ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇందులో మామూలుగా ఇవాళ గురు పుష్యమి యోగం అని తెలిసింది, తర్వాత పౌర్ణమి అనుకుంటున్నాం కదా. ఇలాంటప్పుడు ఇంకా విశేషంగా కొనుక్కుంటే ఒక చీర కొనుక్కునే కాస్ట్తో మనం బంగారం కూడా కొనుక్కోవచ్చు. ఎంత చిన్నదైనా సరే మనకి బంగారం అందుబాటులో ఉన్నది అని అనుకుంటూ నేను చెప్తున్నానండి. ఇందులో అంటే మనకు చిన్న షాపులను కూడా మనం ఎక్కువ ప్రోత్సహించాలి. మా ఈ పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి జిఎస్టీలు, మళ్ళీ చిన్న గ్రామ్ అయినా సరే జిఎస్టీలు, బిల్లులు ఇవన్నీ మన రకాలు అనుకుంటూ ఉంటాం కదా. బిల్లు దేనికైనా ఉండాలండి, అందులో బంగారానికి మరీ ఉండాలి. అలాగే చిన్న షాపులను కూడా మనం ప్రోత్సహించాలండి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అంటే ఇప్పుడు మనకి కాస్ట్ కన్నా తక్కువ, అంటే వన్ గ్రామ్ కన్నా తక్కువ, గ్రామ్ ఇంకా మిల్లీ గ్రాముల్లో కూడా మనకు అందుబాటులో కాసులు అవి కూడా ఉంటాయి. అవి ఎక్కువ చిన్న షాపుల్లోనే అమ్ముతారని అనిపిస్తూ ఉంటదండి. మనం పెద్ద పెద్ద వస్తువులకి మనం ఏదైనా పెద్దవి చేయించుకోవాలంటే అప్పుడు పెద్ద షాపులకి వెళ్ళినా అది మనకు పర్వాలేదు, ఎందుకంటే ఒక నాలుగు రకాలు ఎక్కువ ఉంటాయి, మనకి నచ్చిన చూసి మనకి ఐటమ్స్ తీసుకుంటూ ఉంటాము. కానీ ఇలాంటి చిన్న అకేషన్స్కి, చిన్న దీనికి, మన ఫంక్షన్స్కి, దానికి ఏదైనా సరే అంటే ఇలాంటి సెలబ్రేషన్ టైం నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈ గురువారం పుష్యమి యోగం, తర్వాత ఈ కృష్ణాష్టమి కాసులని, మన రూపులని రకరకాలు మనం అప్పుడప్పుడు సేవ్ చేసుకున్నది మనం చిన్న షాపుల్లో వెళ్ళి కొంటే మనకి తక్కువ అవుతుంది, వాళ్ళని కూడా మనం ప్రోత్సహించినట్టు అవుతుందండి. అందుకు కూడా అది కూడా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, ఇంత చిన్న కాస్ట్ కూడా ఉంటుందా అంటే. ఇప్పుడు నాకు రెండు వేల నాలుగు వందలతో ఒకటైతే తెప్పించుకున్నానండి, అలా కూడా ఉన్నాయి. మన మామగారు ఇచ్చిన డబ్బులు అంటే పండగ కట్నం పదివేలు ఇచ్చారని చెప్పాను కదండి, రెండు గ్రాములకు మనకి నచ్చినట్టు అది ఉంది. ఏదైనా మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయినా ట్వంటీ టూ క్యారెట్స్ అయినా అడిగి ఇలా తీసుకుంటే అది ఎక్కడైనా మనం సేవ్ చేసుకోవడానికి చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అని నేను భావిస్తూ ఇది చెప్తున్నాను. ముఖ్యంగా ఆడపిల్లల తల్లులనే కాదండి, మగపిల్లలకు కూడాను వచ్చిన కోడళ్ళకి మనం ఇచ్చుకోవడానికైనా సరే, పెట్టుకోవడానికైనా సరే మనం సేవ్ చేసింది వాళ్ళకి ఉంటుంది అని అనిపిస్తుంది. అది ఇందులో చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు విశేషంగా ఈ వీడియో చేయడానికి కూడా కారణం అదేనండి. ఇలా లక్షవారం పడడం, గురువారం అంటే గురువు సంబంధించింది బంగారం అనుకుంటాము. తర్వాత పుష్యమి నక్షత్రం అని వచ్చిన రోజు గురువారం ప్లస్ పౌర్ణమి, ఇలా మూడు అరుదుగా ఈరోజు కలిసి వచ్చింది. అందుకని మీ దగ్గర ఎంత ఉంటే అంత మీరు ఇలా కూడా సేవ్ చేసుకోవచ్చు అన్నది ఇందులో నేను చెప్తున్నాను. ఇందులో తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందుకని ఈ వీడియోలో పెడుతున్నాను. రోజు వంట పని అన్నీ మనం చూసుకుంటున్నాం, మనం చేసుకుంటున్నాం, మనం సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నాము. అలాగే ఈ రోజు ఇది చెప్పాలనిపించి ఇందులో పెడుతున్నానండి. నేనైతే ఇలా తెప్పించుకున్నది మీకు చూపిస్తున్నాను. అంటే మా మామగారు ఇచ్చింది మొన్న కొన్నది అయితే ఇలా తెచ్చుకున్నామండి. ఇది ఒక టూ గ్రామ్స్ అయినా మనం ఇలా తెచ్చుకున్నది ఇలా కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇలా టూ గ్రామ్స్ అయితే ఇలా ఉంటాయి. మనం ఏ రోజు కొన్నామో, ఏ డేట్ని కొన్నామో, మనం ఎంత కొన్నామో మనం రాసి పెట్టేసుకుంటే అది మనకి మంచిదేనండి. మళ్ళీ మనం తర్వాత కొన్నదానికి ఎంత తేడా వచ్చింది, ఎలా తేడా వచ్చింది, మనం ఎంత సేవ్ చేయగలిగాం అని కూడా మనకు తెలుస్తుంది. నేను ఈ రోజు అయితే తెప్పించుకున్నాను అన్నాను కదా, రెండు వేల నాలుగు వందలు పెట్టి తెప్పించుకున్నాను అన్నాను కదా, అది ఇలా కూడా మనకు అవైలబుల్గా ఉంటుందండి. అది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కూడా మనకి ఇమ్మంటే ఇస్తారు. మనకి ఎంత కావాలంటే అంత. రెండు వేల నాలుగు వందల్లో మనం ఒక చీర కొన్న కాస్ట్తో మనం బంగారం కూడా కొనుక్కోవచ్చు. వాళ్ళని కూడా ఎప్పుడైనా సరే మనం ఏ షాప్కి వెళ్ళినా సరే మనకు బిల్లు, డేటు, టైము, ఆ వస్తువు తాలూకు ఇది కూడా మనం అనుకుని మనం కరెక్ట్గా చూస్ చేసుకుని అది ఎన్ని క్యారెట్స్ ఏంటని కూడా మనం జాగ్రత్తగా చూస్ చేసుకుని ఇలా కూడా పెట్టుకోవచ్చు. అందరూ ఈ ఎర్ర కాగితాలు పెడుతూ ఉంటారు కదా, ఇది మంచిదేనండి. బంగారానికి ఇది అట్రాక్ట్ చేసే గుణం ఉంది అంటారు. మన దగ్గర ఉన్న బంగారం వృద్ధి అవ్వాలన్నా సరే, బంగారానికి బంగారం అట్రాక్ట్ అవ్వాలన్నా సరే మనకి ఇలాంటి కొన్ని టిప్స్ ఫాలో అయితే మన దగ్గర ఉన్న బంగారం రెట్టింపు అవుద్దని ఒక ఉద్దేశం అండి. అది నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఇందులో తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అంటే కొంతమంది ఈ బంగారం కూడా మంచి రోజు చూసి కొనాలా, మన దగ్గర ఎప్పుడు డబ్బు ఉంటే అప్పుడు కొంటాము అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ బంగారం ఈ టైంలో కొంటే మన దగ్గర ఉన్న బంగారం వృద్ధి అవుతుందని అనుకుంటూ ఇలా మా మామగారు ఇచ్చిందిను ఈ రోజు మంచిదని కూడా ఇలా నేను తెప్పించుకుని ఇలా కొనుక్కున్నానండి. ఇది ఇదైతే పండగ కట్నంతో వచ్చింది. ఈ రోజు షేర్ చేయడానికి ఈ రోజు మంచి రోజు కదా, తెలియని వాళ్ళు ఈ రోజు కూడా కొనుక్కుంటారని చెప్తూ ఈ వీడియోలో పెడుతున్నాను. ఇప్పుడు చూసారు కదా, పన్నెండు వేలు ఒకటి తెప్పించుకున్నాను. రెండు వేల నాలుగు వందలకు కూడా మనకి ఎలా సైజ్ వచ్చింది, ఎలా వచ్చింది కాయిన్ అంటే మనకి రేకులాగా ఎలా వచ్చిందో చూసారు కదా. రెండు వేల నాలుగు వందలు పెట్టి మనం ఒక చీర కొనుక్కుంటున్నామండి. అది ఎందుకు మనకి మళ్ళీ తర్వాత యూస్ దేనికి, అది వాల్యూ ఏంటని మనం ఆలోచించడం లేదు. ఈ బంగారం అయితే మనం ఏదైనా వస్తువు, పెద్ద వస్తువు మనం మనకుండి చేయించుకున్నప్పుడు ఇది అందులో మనకు కలుపుకుంటే అప్పుడు మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు అని అనిపిస్తూ ఉంటది. నా వే ఆఫ్ బయింగ్ గోల్డ్ నేను ఇప్పుడు చెప్పదలుచుకుంటూ ఇందులో పెడుతున్నానండి. చాలా మంది అనుకుంటారు కదా, మరి ఒకేసారి మనం కొనగలమా లేదా అని అనుకుంటూ ఉంటారు. ఒకేసారి అంత అన్ని గ్రామ్స్ ఉన్నది మనం అఫోర్డబుల్ చేయగలమా, అఫోర్డ్ చేయగలమా లేదా అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. ఇలా నేను చేసుకున్న పద్ధతి మీకు చెప్తే కొంతమందికి చాలా సులువుగా ఈజీగా కొనుక్కుంటారు. అలా కూడాను మనకి ముహూర్తం మంచిదైతే ఇంకా దానివల్ల మనకి ఇంకా బెనిఫిట్ ఉంటది కదా. కొంతమంది ఈ నమ్మకాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాగ నేను నమ్ముతూ నేను పాటిస్తున్నది ఇందులో పెడుతున్నానండి. ఈ మధ్యనే నాకు కూడా ఈ ఐదారేళ్ళు బట్టి నాకు తెలిసిందండి, ఈ గురు పుష్యమి యోగం కూడా ఇలా కలిసి వస్తది, గురువారం కొంటే మంచిది. ఏదైనా వస్తువు అంటే మన బంగారం కొనాలంటే గురువారం కొంటే మంచిదని కూడా నాకు తెలిసింది. తర్వాత తర్వాత ఈ ఐదారేళ్ళు బట్టి కూడాను ఒక ఇంచుమించు ఏడెనిమిదేళ్ళు అనుకోండి గురు పుష్యమి యోగం గురించి కూడా నాకు తెలిసి అది నాకు ఇంకా సంతోషం అయిపోయింది. ఇది కూడా ఇలా కూడా కొనుక్కోవచ్చా, ఇలా కూడా ఉంటాయా డేట్లు. నార్మల్గా అయితే అక్షయ తది అని, అకేషన్స్ అని, పండగలప్పుడు, శ్రావణ శుక్రవారాలప్పుడు మనం కాసులు అవి కొనుక్కుంటూ ఉంటాం కదా, రూపులును. ఇలాంటి టైంలో కూడా మనం కొనుక్కుంటే ఏదో రూపంలో ఏదో దీనికంటే మనకి మోటివేట్ చేస్తున్నట్టు ఉంటది కదా, గోల్డ్ని కొనుక్కోవాలి, దానికోసం కొంచెం సేవ్ చేసుకోవాలి అని అనిపిస్తే అది మంచి విషయమే అనిపించి దాన్ని ఫాలో అవడంలో పెద్ద తప్పు లేదు. ఇది మూఢనమ్మకం కింద ఇది కాకుండా మన సేవింగ్స్కి ఏదో ఒక మార్గం అని అనుకుంటూ అది నేను ఎక్స్పీరియన్స్ అయింది మీకు ఇప్పుడు ఇందులో చెప్తున్నానండి. ఇది కరెక్ట్ అనిపిస్తే ఎవరైనా పాటిస్తారు ఇలాగా అనుకుంటూ ఈ రోజు పెట్టడానికి కారణం కూడా అదే. ఈ రోజు పౌర్ణమి, గురువారం అన్ని కలిసి వచ్చిన రోజు, పుష్యమి నక్షత్రం, ఈ మూడు కలిసింది ఎప్పుడు అరుదుగా వస్తుంది అంటున్నారు. అందుకే ఇలాంటి టైంలో మన సేవింగ్స్ కోసం ప్లాన్ చేసుకోవడం, ఈ రోజు ప్లాన్ చేసుకున్నది మన తరతరాలు ఉండిపోద్దని చెప్పి అనుకుంటూ ఇలా నేను ఇందులో పెడుతున్నానండి. ఇందులో ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ వ్లాగ్ ఎలా ఉన్నదని కూడా తప్పకుండా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు ఈ వీడియోస్ చూసినందుకు thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.